Welcome to channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. చిక్కుడుగాయి బంగాళాదుంప కాంబినేషన్తో టమాటోలు కలుపుకొని చాలా బాగుంటుందండి. అన్నంలోకి, రాగి సంగటిలోకి, తర్వాత రోటీ, నాన్, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ చిక్కుడుగాయి బంగాళాదుంప కలిపి కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ చిక్కుడుకాయని చూడండి ఈ విధంగా ఒలిచి పెట్టేసుకొని నీట్గా వాష్ చేసేసి పెట్టేసుకున్నాను. అందులోకి ఒక 4 బంగాళాదుంపలండి. వీటికి పైన చెక్కు తీనండి, డైరెక్ట్గా అలాగే కట్ చేసి వేసేస్తాను. ఒక 2 టమాటోలు తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, మినప్పప్పు అర టీ స్పూన్, పచ్చిశనగపప్పు పావు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, ఒక ఎండు మిరపకాయని తుంచి వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, తర్వాత ఒక 7 వెల్లుల్లి రెబ్బలని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే ఈ కూరలో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాలి. ఇప్పుడు మనం ఆ బంగాళాదుంపలను కూడా వేసి వేయించుకోవాలి చిక్కుడుకాయలతో పాటు. అప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు కరెక్ట్గా వేగిపోతాయి. ఇప్పుడు బంగాళా ముక్కల్ని చూడండి ఈ సైజులో కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. అవి ఇందులో వేసేసుకోవాలి. పైన చెక్కుతో వేస్తేనే బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే పీల్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే అలాగే వేస్తాను. కొన్ని కర్రీస్కి మాత్రం పీల్ చేసి వేస్తాను. ఇప్పుడు ఈ బంగాళాదుంపల్ని ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ చిక్కుడుకాయలు వేసేసుకుందాము. చిక్కుడుకాయలు మనకి త్వరగా ఉడికిపోతాయి. ముందే వేసామంటే మరి మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిపోతే టేస్ట్ బాగుండదండి. కరెక్ట్గా ఉడికితేనే బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు ఈ బంగాళాదుంపలు ఒక 2 నిమిషాలు మగ్గాయి. ఇప్పుడు నేను ఈ చిక్కుడుకాయ ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. మనం ఈరోజు ఉడికించకుండా డైరెక్ట్గా ఇలా పోపులోనే అండి, ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. రైస్ తక్కువ పెట్టుకొని ఈ విధంగా మనం వెజిటబుల్స్తో కర్రీ చేసుకొని తింటే హెల్దీ అండి. డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకుందాం. పసుపు కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. నేను ఈరోజు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అలాగే గరం మసాలా కానీ వేయడం లేదండి. ఇదే కూరని ఇదే కాంబినేషన్తో ఇంకా డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేయించండి. కానీ ఈరోజు నేను ఈ విధంగా చేస్తున్నాను. మిగిలినవి ఈసారి చేసినప్పుడు మీకు వీడియో అప్లోడ్ చేస్తానండి.
తర్వాత ఇదే కాంబినేషన్ని అన్నీ అప్పటికప్పుడు నూరుకొని మసాలాని చింతపండు పులుసు వేసి అలా కూడా చేయించండి. మామిడికాయతో కలిపి చేయొచ్చు. అవన్నీ నేను ఒక్కొక్కటే మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేద్దాము. ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు లాక్డౌన్ కాబట్టి నేను ఇంట్లోనే మిక్సీలో వేసేసుకుంటానండి. కారం పొడి బాగుంటుంది, కలర్ఫుల్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఇంట్లోనే వేసుకున్న ధనియాల పొడి అండి. 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా రాళ్ళ ఉప్పును కూడా వేసేసుకుందాము. అలాగే ఒక పెద్ద 2 టమాటోలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. బంగాళాదుంపలు, చిక్కుడుకాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం టమాటోను వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు బాగా వేగనివ్వాలి. చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. ఇలా కలగలిపి ఒక 2 వెజిటబుల్స్ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఈ స్టేజ్లో కొంచెం గరం మసాలా వేసుకొని అలా కూడా చేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి లేకపోయినా కూడా అల్లం వెల్లుల్లి గరం మసాలా అలా రోటీలు చపాతీలు తింటాం కదా, అప్పుడు బాగుంటుంది ఈ విధంగా. ఈ చిక్కుడుకాయల్ని మనం బాగా మగ్గించాలండి. ఎందుకంటే ఆ చిక్కుడుకాయలకి ఒక ఫ్లేవర్ అనేది ఉంటుంది. అవి సరిగా మగ్గకుంటే మనకు వాసన ఉంటుంది, బాగుండదు. కాబట్టి బాగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఫ్రై అయింది చాలు. ఇప్పుడు ఇందులో మనం నీళ్లు వేసేసుకుందాము. ఒక పెద్ద గ్లాసు నీళ్లు వేసేసుకోవాలి. కొంతమంది ఎక్కువగా పులుసు కూరలు అంటే ఇష్టపడతారండి. అలాంటి వాళ్ళకైతే ఈ కర్రీలు చాలా బాగుంటాయి. ఆల్రెడీ మనం ఇక్కడ బాగా ఫ్రై చేసేసాం కాబట్టి చాలా త్వరగానే ఉడికిపోతుంది. మరి ఈ ముక్కలు మెత్తగా అయిపోతే బాగుండదండి. కొద్దిగా ఉప్పు తక్కువ ఉందండి, ఇప్పుడు వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని చాప్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు మీరు పులుపు ఏదన్నా పులుపు టమాటోలు సరిపోతాయండి, కారం అవి ఏదన్నా తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు, కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఓకే అండి, చూద్దాము. కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, ఇది మరీ ఎక్కువ నీళ్ళ నీళ్ళగా లేకుండా ఈ విధంగా ఉండాలి. ఈ పొటాటో కూడా ఉడికిపోయింది, మెత్తగా అయిపోకూడదు. చూడండి, చిక్కుడుకాయలు కూడా కరెక్ట్గా ఉడికాయి. మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేస్తాం కదండి, ఆ వేడికి కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
చివరగా కొంచెం కొత్తిమీర చల్లేసుకోవాలి. అంతే అండి, చిక్కుడుకాయ బంగాళాదుంప కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.